ముందర గ్లాస్ చేంజ్ అయింది రెండు వేల పదహారులో. TATA AC HT బండి రెండు వేల పన్నెండు మోడల్, రెండు వేల పన్నెండు ఒరిజినల్ గ్లాస్. ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ముందర టైర్. డోర్ ఒరిజినల్ ఉంది, ఒరిజినల్. కొత్త సీట్లు. ఒక లక్ష ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై reading, original reading. Body super ఉందన్న. వెనుక టైరు గుండు సూపర్ ఉంది బాడీ. టైర్లు రెండు వెనక గుండు ఉన్నాయి. చెస్ట్ నంబర్ ముందర టైర్ థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఒరిజినల్ గ్లాస్, డోర్ గ్లాస్ రెండు వేల పన్నెండు డోర్ ఒరిజినల్, ఒరిజినల్ పిల్లలు. ఇంజన్ ఓకే, సూపర్ ఉంది ఇంజన్. డెక్కు లేదు, హారన్ ఓకే, వీల్ పాన్ ఉంది, జాక్ లేదు, స్టెప్ని లేదు బండికి. బండి అయితే ఒరిజినల్.
ఓకేనా? వస్తుందా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. కొంచెం దగ్గర రా. ఈరోజు ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈ వీడియో వస్తున్న సమయం వచ్చేసి పదకొండున్నర ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్ టాటా ఏసీ హెచ్డి బండి. రెండు వేల పన్నెండు తొమ్మిదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. పదకొండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఆ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే పన్నెండో నెల ఇరవై నాలుగు, అంటే ఈ సంవత్సరం మొత్తం ఫిట్నెస్ ఉంది. ట్యాక్సీ ఈ నెల మొత్తం ఉంటుంది. ఆరో నెల ఇరవై నాలుగు దాకా ట్యాక్సీ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. బండికి మైనస్ ఇన్సూరెన్స్ లేదు. ప్లస్ జాకీ, స్టెప్ని ఈ మూడు మైనస్ ఉన్నాయి. ముందర గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. వెనక బాడీ కూడా సూపర్ ఉంది, కొత్త బాడీ. అది వేసి కమ్సే కమ్ ఒక మూడు నాలుగు నెలలు అవుతుండొచ్చు. ఆ కొత్త బాడీలో కూడా మళ్ళా సీట్ వేసిందే ఉంది. సూపర్ ఉంది బాడీ కూడా, ఎగ్దమ్ ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ముందటి టైర్ ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, ఒకటి థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. వెనక రెండు గుండు టైర్లు ఉన్నాయి. రెండు టైర్లు వేసుకుంటే బండి ఓకే. ఇది బండ్లు ఉన్న ప్లస్ మైనస్లు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్, పన్నెండు రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ వచ్చేసి సంవత్సరం మొత్తం ఉంది. ఆ ట్యాక్సీ అప్డేట్ ఉంది, పొల్యూషన్ వన్ ఇయర్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేలు ఈ బండి ధర. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. రెండు వేల పన్నెండు మోడల్, ఒక లక్ష యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఓలకన్నా ఒకళ్ళు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే ఇద్దరిట్ల ఓలకన్నా కొల్ల కాల్ చేయరు. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో Kamareddy housing board E S R petrol pump ఆనుకొనే మా షాప్ ఉంటుంది. సరేనా, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.